ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి జా కుంభరాశికి చెందిన జాతకులకి వాళ్ళ యొక్క జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఉంటారో, ఆ కుంభరాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉన్నాయి, ఏ నక్షత్రాల వారికి వాళ్ళకి ఎలాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు ఎలాగుంటుంది, వాళ్ళ యొక్క జీవన గమనం ఎలా సాగుతుంది, వాళ్ళకి అభివృద్ధి ఏ కాలంలో జరుగుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది సాధారణ ఫలితాలు మాత్రమే. మీ యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఖచ్చితంగా వ్యక్తిగత జాతక పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. నేను చెప్పేవన్నీ కూడా సాధారణ ఫలితాలు, జనరలైజ్ చేసిన ఫలితాలు. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో గనక పరిశీలన చేస్తే అది మీ వ్యక్తిగత జాతకానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుస్తాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల నేను చెప్పే ఈ సాధారణ ఫలితాలు అందరికీ వర్తిస్తాయని మీరందరూ కూడా అపోహ పడవద్దు. వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంటు. ఆ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించే మనం ఎక్కువగా వాళ్ళ యొక్క భవిష్యత్తుని అంచనా వేస్తూ ఉంటాం. అయితే స్థూలంగా కుంభరాశికి చెందిన జాతకులకి, నక్షత్ర జాతకులకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ధనిష్ట మూడు నాలుగు పాదాలుకి చెందిన వాళ్ళు కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ ధనిష్ట మూడు నాలుగు పాదాలకు చెందిన వ్యక్తులు ఖచ్చితంగా కూడా వాళ్ళు మూడు నాలుగు పాదాలకై ఉంటారు. అలాగే ఈ ధనిష్ట మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళకి, మూడవ పాదంలో జన్మించిన వాళ్ళకి కొంచెం ఆత్మాభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు కొంచెం పొట్టిగా ఉండటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. మంచి విద్యాభివృద్ధి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి వీళ్ళకి దశ అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు దాదాపుగా అంటే వీళ్ళు వాళ్ళ ఆరోగ్య నియమాలన్నీ కూడా కనుక పాటిస్తే ఖచ్చితంగా వాళ్ళు చాలా కాలం అంటే బిలో సెవెంటీ ఇయర్స్ వరకు కూడా వాళ్ళు బతికే అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మరి సెవెంటీ ఇయర్స్ దాటిన వాళ్ళు కూడా ఉంటారు కదా ఉంటారు కదా అంటే అందుకనే నేను చెప్పేది వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. ఇది స్థూలంగా సామాన్యంగా జరిగే ఫలితాలు మాత్రమే అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల అరవైకి దగ్గర పడ్డ వాళ్ళు, అరవైలో ఉన్నవాళ్ళు వాళ్ళు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుంటే ఖచ్చితంగా అక్కడ అక్కడ గ్రహస్థితిని బట్టి మనం ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఎండ్ పాయింట్ని మనం ఖచ్చితంగా అంచనా వేయచ్చు. అలాగే ఇక మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి, ఇక నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి కొంచెం ఉద్రేక స్వభావం ఎక్కువగా ఉంటుంది, కొంచెం లావుగా ఉంటారు. వాళ్ళకి ఖచ్చితంగా కూడా నలభై ఏడు సంవత్సరాల వరకు కూడా మంచి డబ్బులు ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క నలభై ఏడు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు ఎక్కువగా ఆదాయం సంపాదించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వీళ్ళలో ఎక్కువ మంది వీళ్ళలో ఎక్కువ మంది తన కళత్రానికి ముందే దేహం చాలించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక శతభిష నక్షత్ర జాతకులకి ఈ శతభిష నక్షత్ర జాతకులు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు స చెందిన వాళ్ళు శతభిష నక్షత్ర జాతకులు అయి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి అసలు దోషం లేదు, శుభం. అలాగే జనరల్గా ఈ శతభిష నక్షత్ర జాతకులకి బుధ మహాదశ కానీ కేతు మహాదశ కానీ వీళ్ళకి మారకాన్ని ఇస్తుంది, అంటే మరణాన్ని ఇస్తుంది. సాధారణంగా ఈ శతభిష నక్షత్ర జాతకులకి ఎవరైతే బుధ మహాదశ నడుస్తుందో లేదా ఎవరికైతే కేతు మహాదశ జరుగుతుందో అలాంటి సమయాల్లో వీళ్ళకి కొంచెం మారకం జరిగే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా వ్యక్తిగత జాతకాన్ని మనం ఖచ్చితంగా పరిశీలన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళకి శతభిష నక్షత్ర జాతకులకి సాధారణంగా డెబ్బై ఏడు సంవత్సరాల వరకు కూడా వీళ్ళకి వీళ్ళకి ఆయుష్ ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అది కూడా మనం గ్యారంటీగా చెప్పలేము, ఎందుకంటే వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ శతభిష నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా మరి స్త్రీలైతే వాళ్ళంతా కూడా చాలా దాన ధర్మాలు చేసే వాళ్ళు ఉంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది, మంచి నేర్పరితనం ఉంటుంది, మంచి ధనవంతురాలు అవుతుంది, సంతానవంతురాలు కూడా అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక పురుషుల పురుషులైతే ఈ శతభిష నక్షత్ర జాతకులకి భార్య మీద విపరీతమైన ప్రేమాభిమానాలు ఉంటాయి, మంచి విశాలమైన అవయవాలు ఉంటాయి, విశాలమైన మంచి చూడగానే వాళ్ళు చాలా అట్రాక్టివ్గా కనిపిస్తారు, చాలా వాళ్ళ మాటలు కూడా ఆకట్టుకునే తీరులో ఉంటుంది. అంటే చాలామంది చాలా తొందరగా అట్రాక్ట్ అవుతారు వాళ్ళకి. అలాగే మంచి సుఖ సుఖ జీవితాన్ని అనుభవిస్తారు. అయితే వీళ్ళు ఒక్కొక్కసారి కొంచెం కపటంగా కూడా నటించడానికి, కపటంగా కూడా వ్యవహరించడానికి అవకాశాలు ఉంటాయి. సమయాన్ని బట్టి కొంచెం కపటంగా కూడా నటించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళలో చాలామందికి ఈ రచనా వ్యాసంగం పట్ల ఆసక్తి ఉంటుంది. అది కవితలు కానీ లేకపోతే రచనలు కానీ కథలు కానీ నవలలు కానీ ఏదైనా సరే వాటి మీద ఎక్కువగా ఆసక్తి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళు రాజకీయాల్లో కనుక ప్రవేశిస్తే మంచి రాజకీయ నాయకులు అవుతారన్న విషయాన్ని గమనించాలి. వీడికి ఖచ్చితంగా కూడా వాళ్ళ జీవితకాలంలో ఎంత పేదవాళ్ళైనా కూడా వాళ్ళ జీవితకాలం ఖచ్చితంగా భూమి సంపాదిస్తారు. ఎంతో కొంత, వంద గజాలైనా పది గజాలైనా ఎంతో కొంత వాళ్ళు భూ సం భూమి సంపాదించారన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళ వీళ్ళకి పుట్టిన పిల్లలు ఎవరైతే ఉంటారో మగపిల్లలు, వాళ్ళు చాలా అభివృద్ధికి వెళ్తారు, అభివృద్ధిలోకి వెళ్తారు. వీళ్ళ పిల్లలకి చాలా పేరు ప్రతిష్టలు వస్తాయి. ముఖ్యంగా మగపిల్లలకి చాలా అభివృద్ధిలోకి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే శతభిష నక్షత్ర జాతకులు పుట్టినప్పటి నుంచి కూడా చాలా ఇండిపెండెంట్ మెంటాలిటీ, వాళ్ళు స్వతంత్రంగానే ఆలోచిస్తారు, ఇతరుల మీద ఆధారపడ్డు. వాళ్ళు కష్టమైన నష్టమైనా ఆ బాధలు వాళ్లే పడతారు. ఏదైనా కూడా స్వతంత్రంగానే ఆలోచిస్తారు. ఏదో ప్రతి పైసా కూడా స్వతంత్రంగా కష్టపడి సంపాదించి తింటారు తప్పించి ఇతర ఇతరుల డబ్బు మీద వాళ్ళు ఆశపడరు. మానవతా విలువలు ఉంటాయి. అలాగే ఇతరులకు సహాయం చేసే గుణం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి అప్పుడప్పుడు వీళ్ళకి వీళ్ళు చేసే అతి మంచితనం వల్ల ఎక్కువగా నష్టాలు పాలయ్యే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళని వీళ్ళ వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క సహాయం ఎవర ఎవరైతే పొందారో వాళ్ళే వీళ్ళని బ్యాడ్గా క్రియేట్ చేయటం కానీ, వాళ్ళే వీళ్ళకి గోతులు తవ్వటం కానీ, వాళ్ళ వాళ్ళే వీళ్ళకి ప్రమాదాలకు సంభవించడం కానీ జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా వీళ్ళు కావాలని సమస్యలను కొని తెచ్చుకునే ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు చాలా సెన్సిటివ్ మైండ్గా ఉంటారు, గంభీరంగా ఉంటారు, చాలా సెన్సిటివ్ మైండ్, విశాల దృక్పథం ఉంటుంది, మానవత మానవతా దృక్పథం ఉంటుంది, అభ్యుదయ భావాలు ఉంటాయి. అయితే ప్రతి విషయాన్ని కూడా నిక్కచ్చిగా నిర్మోహమాటంగా మాట్లాడటం వల్ల అందరికీ శత్రువులు అయిపోతారు. అటు బంధువులకు కానీ, మిత్రులకు కానీ, స్నేహితులకు కానీ అందరికీ శత్రువులు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి వీళ్ళకి ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా స్త్రీలు అయితే చాలా ధనవంతురాలు అవుతుంది, దైవభక్తి ఉంటుంది, అదృష్టవంతమైన సంతానం కలుగుతుంది. అదే అలాగే విద్యా వినయ సంపన్నం కూడా ఉంటుంది. అలాగే గౌరవాన్ని పెద్దలకి గౌరవించే మనస్తత్వం ఉంటుంది. అయితే కొంచెం అలంకార అలంకార ప్రియురాలు అవుతుంది. తల్లిదండ్రులు అంటే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. భర్తను కూడా గౌరవించి పూజించే మనస్తత్వం ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు ఉంటుంది. ఇక పురుషులకైతే ఖచ్చితంగా కూడా అలాంటి వారు స్త్రీలకి వాళ్ళు బానిసలు అవుతారు. అంటే స్త్రీలు చెప్పిందే ఏమిటైతే భార్య చెప్పిందే వేదవాకుగా ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాళ్ళు పైకి కనిపించరు ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు. లోపల పైకి నవ్వుతూ ఉన్నా లోపల వాళ్ళకి ఒక రకమైన ఇతరులకు హాని చేసే మెంటాలిటీ ఎక్కువగా ఉంటుంది. ఒక వాళ్ళ అవతల వాళ్ళు కనుక వీళ్ళకి హాని చేస్తే వీళ్ళు కూడా అవతల వాళ్ళకి హాని చేసే మెంటాలిటీ ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళని చా అంచనా వేయటం చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళు పైకి ఒకలాగా ఉంటారు, లోపల ఇంకొక ఇంకొక క్యారెక్టర్ ఉంటుంది ఈ పూర్వభద్ర నక్షత్ర జాతకులు. అందువల్ల వాళ్ళని అంచనా వేయటం చాలా కష్టం. భార్య పిల్లల మీద చాలా అధికమైన ప్రేమ ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళ సుఖానికి వాళ్ళు ఏ పనైనా చేస్తారు. అంటే వాళ్ళకి ఈ సు సుఖానికి ఎవరు అడ్డొచ్చినా వాళ్ళు టాలరేట్ చేయరన్న అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆ తల్లిదండ్రుల మీద, అన్నదమ్ముల మీద వీళ్ళకి సామాన్యంగానే ప్రేమ ఉంటుంది, సామాన్యమైన ప్రేమ ఉంటుంది. చాలా యాక్టివ్గా ఉంటారు, మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వీళ్ళకి కూడా పుత్రులు అభివృద్ధిలోకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. జనరల్గా ఏంటంటే వీళ్ళు తమ బంధువుల ఉన్న బంధువుల దగ్గరే ఎక్కువగా తనువు చాలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. నక్షత్ర రీత్యా అయితే మనం ఒక సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా వీళ్ళ ఆయుర్దాయం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ఇక్కడ కూడా వ్యక్తిగత జాతకాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులంతా కూడా ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు, వంద ఏళ్ళు బతికిన వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంకా తక్కువ బతికిన వాళ్ళు ఉంటారు. అందువల్ల ఇదే మనం ప్రామాణికంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకూడదని ప్రేక్షకులకి వినతి. జనరల్గా ఈ పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. ఈ ఒకటో పాదంలో ఉన్నవాళ్ళు మంచి హోదా కలిగి ఉంటారు, సాధు స్వభావం ఉంటుంది, అలాగే మంచి సదభ్యాసాలు కూడా కలిగి ఉంటారు, మంచి మంచి రాజకీయ ఎత్తుగళ్ళు వేస్తారు ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు. ఇక రెండో పాదంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు, ఎక్కువగా కష్టపడలేరు, భార్య పిల్లల మీద విపరీతమైన ప్రేమాభిమానాలు ఉంటాయి, స్వతంత్ర జీవనం ఉంటుంది. వీళ్ళకి వ్యవహార చిక్కులు ఎక్కువగా ఉంటాయి. జనరల్గా వీళ్ళల్లో ఎక్కువ మందికి నలభై ఐదు సంవత్సరాల్లో ఆస్తి ఎక్కువగా సంక్రమించడానికి అవకాశం ఉంటుంది. ఇక మూడో పాదంలో పుట్టిన వారికి వీళ్ళ వీళ్ళెప్పుడు కూడా సెల్ఫిష్ సెల్ఫిష్నెస్, ఎప్పుడు కూడా వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ డెవలప్మెంట్, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్య, దీని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. దేన్ని తట్టుకోలేరు. వీళ్ళు చెప్పిందే వేదం అంటారు. ఇతరులకి ఎక్కువగా నీతులు చెప్తారు కానీ వాళ్ళు పాటించరు. బాగా డబ్బులు సంపాదిస్తారు కానీ ఎప్పుడు కూడా నా దగ్గర ఏమీ లేదు, నా దగ్గర నయా పైసా లేదు, నేను చాలా భేదవాడిని బీద పలుకులు పలుకుతూ ఉంటారు. అలాగే ఒకసారి అంటే వీళ్ళకి ఒకసారి వైరాగ్యం ఉంటుంది, ఒకసారి ఏమో జీవితం మీద ఎక్కువగా ప్రేమ ఉన్నట్టుగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వీళ్ళు కూడా మంచి పూర్ణ ఆయుర్దాయులు. అలాగే పిల్లలు కూడా వీళ్ళకి అభివృద్ధిలోకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం. అందువల్ల కుంభరాశికి చెందిన ఈ ధనిష్ట మూడు నాలుగు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులుకి స్థూలంగా ఈ వివరాలు నేను చెప్పే చెప్పడం జరిగింది. అయితే ఆయుర్దాయం విషయంలో మాత్రం ప్రేక్షకులుగా మరొక విన మరొక మరొకసారి విన్నవించుకునేది ఏంటంటే, ఇదే మీ ఆయుర్దాయం అనుకోవద్దు. ఇది స్థూలంగా జనరల్గా శాస్త్రం చెప్తున్న విషయం. అయితే ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా గమనించాలి. వ్యక్తిగత జాతకం చాలా ఇంపార్టెంట్. మీరు పుట్టినప్పుడు ఆ గ్రహస్థితిని బట్టి షష్ట షష్టమ అష్టమ స్థానాల్లో ఉండే గ్రహాలను బట్టి మనం ఎవరి జీవితాన్నన్నా మనం జీవితకాలాన్నన్నా మనం ఖచ్చితంగా అంచనా వేయగలం. అందువల్ల ఇది సామాన్య ఫలితాలే కానీ ఇదే అందరికీ వర్తిస్తుందా అంటే అది ఎంత మాత్రం కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.